నాకు ఒక విషయం అర్థం కావట్లేదు, నువ్వు మా ఇంటికి వచ్చాను అనుకుంటున్నావా లేదంటే ఏదో లాడ్జికి వచ్చాను అనుకుంటున్నావా? కనీసం నీ తిండి నువ్వు తినడానికైనా పైనుండి మహారాజా వారు కిందకి దిగరు, అదేదో కాలుకు పుండైనట్టు. నీకు నేను అందించలేక నా కాలు పడిపోతున్నాయి. అయినా తప్పు నీది కాదు, మా అమ్మది. నేను మీ ఇంటికి రాగానే మీ అమ్మ, అమ్మ వంట ఉంది చేసేయమ్మ అని అంటది. అదే నువ్వు మా ఇంటికి రాగానే మా అమ్మ ఏమంట తెలుసా, అల్లుడు గారు వంటలన్నీ అయిపోయాయి తిందురు రండి అనేసి అంటారు. నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా. అయినా ఇంకో విషయం నాకు అర్థం కాదు, మీ ఇంటి దగ్గర సిగ్నల్స్ ఏమైనా ఉండవని చెప్పి మా ఇంటికి వచ్చావా నువ్వు? ఎనీ టైం ఫోన్ చూసుకునే ఉంటావు, సిగ్నల్ ఎక్కడ ఉంటుందో నువ్వు అక్కడ ఉంటావు. మా అమ్మ నాన్న నిన్ను ఎందుకు పిలిచారు? కనీసం అత్తమ్మ బాగున్నావా, మాయ బాగున్నారా, ఏంటి విషయాలు, పొలం పని ఎలా ఉంది, ఏదో ఒక మాట ఆడొచ్చు కదా. నోటి నుండి ముత్యాలు రాలిపోయినట్టు అలాగ దిమ్మలా కూర్చొని ఉంటావు తప్పించి కానీ. అయినా ఇదే లాస్ట్ అండ్ ఫైనల్గా చెప్తున్నాను, ఈసారి మా అమ్మ ఫోన్ చేసి బాబు రండి అనగానే పరిగెట్టుకొని వచ్చేయొద్దు. మా అమ్మలు కదా, నేను వస్తాను, నేను చూసుకుంటాను. మీ అమ్మ దగ్గర నువ్వు హ్యాపీగా ఉండు, మా అమ్మ దగ్గర నేను హ్యాపీగా ఉంటాను.